రైతు భరోసా కేంద్రాల్లో. అదే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రైతన్నలకు కానీ వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరికి ఆయన చేసింది శూన్యం, ధోకా తప్పితే చంద్రబాబు ఏంది చేయడు.
చూడలే అప్పుడు మోడీ కూడా వచ్చినాడు. వాడు వచ్చాడు కదిరి
చంద్రబాబు వచ్చిండేదే ఒక మోసం చేసి ఆ రోజుల్లో మామకు వెన్నుపోటు పోసి పొడిచి వచ్చినాడు.
వాడు రెండు వేలు వచ్చాడు, డైరెక్ట్ కూడా వచ్చాడు.
దాని తర్వాత ఎన్నో హామీలు ఇస్తాడు. ఈసారి హామీలతో రాలేదు, ఈసారి ఈవీఎంల సాయంతో వచ్చినాడు. లేకపోతే ప్రజలు ఎక్కడ పోయినా ఒకటే మాట చెప్తారు, అన్న మేము వేసిండేది ఫ్యాన్ గుర్తుకు ఓటని.
జై జగన్.
ఎక్కడ పోయినావన్నీ? ఎక్కడికి పోలేదు. అవి అవి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి ఈవీఎంల ధోకాతో సీఎం అయింది మనిషి. ఈయన ఈయన తనయుడు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, ఈ ముగ్గురు జల్సాలు చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలనేది ఆలోచన లేని ప్రభుత్వం ఏదైనా ఈ దేశంలో ఉందంటే ఒక్క ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది నేను మీకు అందరికీ తెలుసు చెప్పుకుంటున్నాను.
వేసినాం అక్కడ వాయలేదు. వాడు ఏంది లాస్ట్ మూడేళ్ళు వేసినారు జగన్ అక్కడ పోయింది ఏడు సార్లు వేసి దానికి అది అన్నది ఒకటి మోడీ గారు వేసినాడు. ఇప్పుడు చెప్పు రెండు సార్లు ఏమో రామని సారా
మీకు అందరికీ తెలుసు, రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో వైఎస్ఆర్ పార్టీ నాయకుల పైన, కార్యకర్తల పైన, ప్రతి ఒక్కరిపైన కేసులు పెట్టి వాళ్లకు ఇబ్బంది పెట్టేది తప్పితే వీళ్ళు ఏంది ఆలోచించడం లేదు. ఈ రోజు చూడండి మీరు, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారికి లిక్కర్ స్కామ్ అని, లిక్కర్ స్కామ్ అనేది ఎక్కడా లేదు. ముందు ఇరవై కోట్లు అన్నారు, ముప్పై కోట్లు అన్నారు, ఇప్పుడు మూడు వే మూడు వేల కోట్ల స్కామ్ అని ఆయనకి తీసుకొని పోయి జైల్లో పెట్టినారు.
ఐదు సంవత్సరాలు పదిహేడు వేసినాడు పన్నెండు ఇంకే
జైల్లో పెట్టి ఆయనకి నానా చిత్రహింసలు చేస్తున్నారు. చిత్రహింసలు అంటే కొట్టేది కాదు, ఆయనకి కనీసం మూడు సార్లు ఎంపీ అయిన మనిషికి ఎలాంటి వసతులు ఇవ్వాల? ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు అది ప్రూవ్డ్. చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ తో పట్టుబడిపోయింది, ఆయన నిందితుడు. దాంట్లో ఆయనకి ఎన్నో సదుపాయాలు మన జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పి లేదు ముసలోడు అయిపోయినాడు చంద్రబాబు నాకు మంచి వసతులు ఏంటని. అదే మిథున్ రెడ్డి గారి విషయానికి వస్తే చాలా కష్టాలు పెడుతున్నారు. అంటే వీళ్లకు వైఎస్ఆర్సీపీ శ్రేణుల పైన ఒక ఇబ్బంది పెట్టే కార్యక్రమం తప్పితే వీళ్లకు డైవర్షన్ పాలిటిక్స్, వీళ్లకు ఈ రాష్ట్రంలో ఒక సంక్షేమం, అభివృద్ధి అనేది ఎక్కడా వీళ్లకు పట్టలేదనేది దీనికి నిదర్శనం.
తమ్ముడు కానీ మన పార్టీ మంది.
కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరూ ఏదైతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ క్యూఆర్ కోడ్ ఉందో అది ప్రతి ఒక్కరు మీరు ప్రతి ఇంటికి ఒక బాధ్యతగా ప్రతి ఇంటికి పోయి వాళ్లకు చెప్పి, బాబు ఆ రోజుల్లో ఏం చెప్పినాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పథకాలు ఇస్తున్నారో అవి కాక నేను ఇంకా ఇస్తాను అన్నాడు. బాబా అవి అవి మీరు బాబు గారు అది పూర్తి చేయండి, మీరు ఇది మీరు ఎక్స్ట్రా ఇచ్చేది కాదు కదా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో పథకాలు ఇచ్చినారో దాన్ని మీరు అమలు నూటికి నూరు శాతం చేస్తే అదే చాలు. కానీ ఆయన నూటికి నూరు శాతం కాదు కదా, పది శాతం కానీ అమలు చేయలే. అంటే వీళ్లకు ఒకటే ఒకటి తెలుసు, ప్రజల్ని మభ్యపెట్టడం, ప్రజ ప్రజల్ని మోసం చేసి ప్రభుత్వంలోకి రావడం. ప్రభుత్వంలో వచ్చినారు, కానీ ఇప్పుడు వీళ్లకు మేము ఇప్పటి నుంచే వాళ్లకు లెసన్ ఇచ్చేది స్టార్ట్ చేయాలి. అలా అది ఎలా అంటే, పులివెందుల్లో జెడ్పీటీసీ ఎలక్షన్ జరుగుతోంది, దాంట్లో తప్పకుండా ఫ్యాన్ గుర్తు గెలుస్తాది. మన వైఎస్ఆర్సీపీ పార్టీ జెడ్పీటీసీ సీటు కైవసం చేసుకుని ఇక్కడి నుంచే సైకిల్ కి మరియు కూటమి ప్రభుత్వానికి పంపించేకి నాంది పలుకుతారని నేను ఊహిస్తున్నాను. అదే జరుగుతుంది కూడా. తప్పకుండా మేము పులివెందుల జెడ్పీటీసీ సీట్ గెలుస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈ ఏదైతే ఈ రోజు పిలుస్తానే అందరూ వచ్చినారు, చాలా సంతోషం. కానీ మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోతే ప్రయోజనం లేదు. ఇక్కడ వచ్చింది, మీరు ఖర్చు పెట్టింది, మీరు టైం ఇచ్చింది, ఇదంతా వృధా అయిపోతుంది. కాబట్టి ఈ క్యూఆర్ కోడ్ ని ప్రతి ఒక్కరూ మీరు మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీ పక్కింటి వాళ్ళకు, మా మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు అందరికీ తెలియజేసి సుపరిపాలన తొలి అడుగు అని టీడీపీ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి అడగండి, సుపరిపాలన అంటే ఏమి? ఇదేనా? అమ్మఒడి పూర్తి లేదు, విద్యుత్ ఛార్జీలు తగ్గించలేదు తగ్గించలేదు కానీ అదే కాక అట్లే ఉందంటే పర్వాలే, కానీ వాళ్ళు పెంచినారు, ఫీజు రీయింబర్స్మెంట్ కాలేదు, ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ మీరు నిలదీసి వాళ్లకు, టీడీపీ వాళ్లకు మీకు వచ్చి వాళ్ళు చెప్పుకునే హక్కు ఇవ్వకుండా వాళ్ళకు.